నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 84. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: స్నేహం చేయడానికి ఒకటికి పదిసార్లు గమనించు. ఆ స్నేహాన్ని వదులుకోవలసి వస్తే 100 సార్లు ఆలోచించు. శ్రేష్టమైనట్టి స్నేహముల్ చేయుటకయి నీవు గమనించు పదిసార్లు నిశ్చయముగా. వాని స్నేహముల్ వదలుకోవలసి వస్తే వైనముగను ఆలోచించు వందమార్లు. వైనముగను ఆలోచించు వందమార్లు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.